పెట్టుకోకూడదు అంటే హిందువులు తక్కువ క్రైస్తవులు ఎక్కువనా?
అదేనమ్మా, అది వద్దు. అక్కడ హిందూ క్రైస్తవులు అని కాదు, అక్కడ మనకి దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే.
అంతేనా? అంతేనా? అందుకే పెట్టుకోండి సార్ మీరు.
దేవుడు చెప్పినట్టు మనం నడుద్దామా, మనం చెప్పినట్టు దేవుడు నడవాలమ్మా.
మా ఊర్లో పండగ అవుతుంది కాబట్టి సంక్రాంతి పండుగ అవుతుంది సార్.
అలాగే పండగలు పక్క పక్కన పెట్టమ్మా, క్రిస్మస్ లో న్యూ ఇయర్ పక్కన పెట్టమ్మా.
అవును సార్,
దేవుడు చెప్పినట్టు మనం నడుద్దాం, మనం చెప్పినట్టు దేవుడు నడాలా?
దేవుడు చెప్పినట్టు నడవాలి సార్.
అదే మీకు చెప్పాను, అదే మీరు నాకు చెప్తున్నారు.
అంటే పెట్టుకుంటే ఏమన్నా నష్టం వస్తుంది సార్?
ఇది మనకు వద్దు తల్లి అని నేను చెప్తున్నాను.
ఏ సార్? ఏంటి సార్?
నీకు నష్టం తల్లి అని చెప్పాను. కాదు అన్నయ్య, నష్టమైనా కష్టమైనా భరిస్తా ఉంటే మేమేం చేయాలి?
సార్ మాకై సార్ మాకైతే కష్టం అనేది ఎవరైనా పని చేస్తేనే డబ్బులు వస్తుంది.
దండం పెట్టి వెళ్ళిపోగలం, అంతమే మేమేం చేయలేం. వద్దు తల్లి. ఇక్కడ అలా కాదు చెల్లి, నువ్వు మాట ఆలకించు, ఒక్క మాట ఆలకించరా.
కాము కూర్చుంటే ఎవరికి రాదు సార్. అలాగా
పూజలతోటో పునస్కారాలతోటో ఏమా దేనితోటి మన జీవితాలు బాగుపడవు, దేవుని వలన మాత్రమే బాగుపడతాయి.
క్రిస్మస్ రోజు వచ్చి ఎవరు హిందువులు వచ్చి దేవుణ్ణి నమ్ముకోమని ఎవరు చెప్పలేదు కదా. ఈ రోజు మా ఊరికి మీరు వచ్చారు పండుగతో, దాని అదే సంగతి.
ఎప్పటికైనా నేను మళ్ళీ వస్తాను, ఇదే రోజున మీరే నేను కలుస్తాను, మీరే చెప్తారు మీ కొరకు మేము అలా ప్రార్థన చేస్తాం.
పండుగతో మీరు చెప్పింది మేము మేము చేసింది కూడా
ఇవేవి మార్చవు తల్లి, నా తల్లి ఆలకించు. మా ఆవిడ ఇక్కడ మూడు బొట్లు పెట్టుకుని తిరిగేది, ఇవేవి మార్చలు ఈరోజు దేవుని సేవలో
అంటే హిందువులంతా పనికిరాదని సార్.
వద్దాము. అలా కాదు,
అంటే మీరు అన్నదేంటి సార్, మూడు బొట్లు పెట్టుకున్నది ఏంటి మార్చలేదంటే ఇప్పుడు మూడు బొట్లు తీసేసరికి మీకు మార్పు వచ్చిందా సార్?
అలా కాదు. జీవితాన్ని మనల్ని కాపాడేది జీవితాలు మారాలమ్మా, మారాలి.
సార్ మీరు ఏమనుకున్నా పర్వాలేదు కానీ హిందువులకి మాత్రం కొంచెం విమర్శించి మాట్లాడకండి సార్.
ఈరోజు అక్కడి నుంచి మా ఊరు మీరు వచ్చి దేవుని ప్రకటించగలరు మాట్లాడట్లేదు.
మీరు అన్నట్టు ఆ మూడు బొట్లకి మాత్రం విమర్శించకండి సార్.
ఎప్పుడు నేను ఎప్పుడు ఇప్పటి వరకు నేను మాట్లాడాను. అది ఏమన్నా తెలుసామా చెల్లి, మనం సత్యములో సత్యములో వెళ్దాం చెల్లి అన్నాను తప్ప మీరు చేస్తుంది తప్పని లేదు, మేము చేస్తుంది పుణ్యం అంటలేదు. సత్యములో వెళ్దాం, నిజములో వెళ్దాం, నీతిలో వెళ్దాం.
సత్యంగా కదా మనం మనం మన ఊరికి వచ్చిన తర్వాత మన మర్యాద మనం చెయ్యాలి.
ఏమా మీరు ఇది సత్యము, మనం ఇది సత్యము అనుకున్నప్పుడు ఇది దీంట్లో వెళ్ళిపోండి.
చెయ్యండి, పదండి పదండి, పెట్టండి అందరికి, పెట్టండి పెట్టండి.
అది సత్యం అనుకుంటే మేము నడుస్తాం. ఆ సత్యం మీకు తెలియపరచాం అంతే. నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు.
సరేలేండి సార్.
ఏమా అది నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు అంతే, ఇంత మించి లేదు.
ఆ సరేలేండి సార్,
దీవించబడండి, ఆశీర్వదించబడండి. రేపు పొద్దున మీ పిల్లలతో మీరే నామానేమో దేవుణ్ణి మహింపరుస్తారు.
అలాగేలేండి. ఇంతసేపు మాట వినడానికి అవసరం లేదు.
దేవుణ్ణే మనం మహింపరుద్దాం, ఇంకెవరిని వద్దమ్మా.
పదండి పదండి, పెట్టు పెట్టలే లేకపోతే పదండి, లేకపోతే లేకపోతే లేండి లేండి, పద పెట్టండి, లేండి పెట్టండి, అందరికి పెట్టండి పెట్టు పెట్టండి పెట్టండి.
దేవుణ్ణే, ఆకాశం ఉన్నవాడిని దీన్ని దేవుని అంటారు. ఏమా జాగ్రత్త వద్దురా తల్లి, ఏమనుకోవద్దు. ఏమా పదండి. తప్పమ్మా, తప్పమ్మా అని వ్యతిరేకమే నీకు బాగుండు తప్ప ఇంకేమి లేదురా చెల్లి.
చేయడం సార్ ఇక్కడ కాకపోతే ఏం లేదండి, మూడు సార్ మీరు పెట్టుకోరు కదా,
వీళ్ళు శివాలయం పూజారులు, మీరు తక్కువలేం కాదు, వీళ్ళు శివాలయం పూజారులు. తెలుసుకున్నారు కనుక ఆగారు, ఆగారమ్మా.
ప్రభు దగ్గరికి
అమ్మా చెల్లి, నేను చెప్ నీకే తెలుస్తా చెల్లి, రెండు రోజులు పోతే
అమ్మ అక్కడ ఎక్కువ తక్కువ అని కాదు, సత్యాన్ని తెలుసుకోమని ఇప్పటివరకు చెప్పారు, అది ఆలోచించలేదు. నేను శివాలయంలో పూజారి, నేను శివాలయంలో పూజారు అమ్మ.
నీకే తెలుస్తా తల్లి. ఇది బాధించబడి కానీ హృదయాన్ని గాయపరిచే జీవితం.
మేము ఆ మేము అభిషేకాలు అవి చేసేవాళ్ళు.
మరేమండి
అమ్మ చెప్పలేదు
వాళ్ళకన్నా మీకు ఎక్కువ తెలియదురా
అభిషేకం చేయడానికి వచ్చేసారు ఇక్కడ. అదే ఇక్కడే అభిషేకం చేసేటప్పుడు రాలేదు, ఇప్పుడేం వచ్చింది సార్?
సార్ అప్పుడు
వస్తుంది
వస్తుందమ్మా, వస్తుంది,
ఏటి వస్తుంది సార్?
చెల్లి, నువ్వు మనసు పెట్టు చెల్లి, ఒక్క నిమిషం మనసు పెట్టరా నువ్వు.
త్వరలో వస్తుంది, మళ్ళీ వచ్చే సంవత్సరంకి వస్తాం.
సార్ మీరు మీరు చెప్పేది నేను వింటాను, కానీ అప్పుడు అభిషేకాలు చేసేటప్పుడు రాలేదు, ఇప్పుడు ఏటి వచ్చిందండి?
అదే జీవితాలు
జీవితాలు మారేయమ్మ,
ఏ సార్,
మార్చారు
బ్రతుకులే మారేయమ్మా, మా హృదయాలు మారేయమ్మా.
ఏ రోజైనా మనం కష్టపడి పని చేస్తేనే ఆ రోజు
ఆ కష్టం మీకు ఉండాలంటే బలం ఉండాలి కదా చెల్లి, దానికి జ్ఞానం ఉండాలి కదా చెల్లి, దానికి ఆరోగ్యం ఉండాలి కదా చెల్లి, దానికి మనకి ఆయుష్ ఉండాలి కదా చెల్లి.
బలం ఉండాలి సార్, అది దేవుడు అనేవాడు మేము వచ్చి మీ దేవుడి గురించి చెడుగా చెప్పం కానీ మీరు వచ్చే ప్రచారం చేస్తుంటారు.
అవన్నీ ఇచ్చిన వాడు దేవుడే కాడా? తప్పమ్మ, చెడు చెప్పం, మంచే చెప్తామ్మా,
మేము ఎప్పుడు ప్రచారం కానీ మీరు ఇప్పుడు
మంచి గురించి చెప్తాం.
మంచే చెప్తాం.
మీరు చెప్పిన ప్రార్థన మీరు చెప్పింది ఎక్కువ ఇది ఎక్కువనే కదా సార్ మీ అభిప్రాయం?
<laughs>
అది తక్కువ ఎక్కువ అని కాదమ్మా, సత్యం తెలుసుకున్నాం అంతే.
తెలుసుకోవడము తెలు- తెలుసుకోవడము తెలుసుకోవడము
తెలుసుకోవడం అంతే, అంతే తప్ప.
సార్, ఏదేమైనా మా దేవుడు గొప్ప దేవుడే సార్.
కూరగాయలకి వెళ్ళేటప్పుడు మంచిదేనమ్మా,
మా మా శివుడు మా మా శివుడు చాలా మంచిగా చేస్తుండు.
మా ఊరికి మా దేవుడు గొప్ప అండి, మా
ఎందుకంటే
మంచిది.
దేవుడు గొప్ప, ఇంక అంతకు మించింది ఏమీ లేదు.
ఎంత గడ్డ గడ్డ పైన ఉంది, ఊరి మధ్యలో ఉంది, కొట్టుకుని వెళ్ళిపోవాలి.
అవును.
కానీ మా ఈశ్వరుడు మాకు ఆదుకుంటున్నాడు సార్. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, ఓం నమః శివాయ, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, ఓం నమః శివాయ.
తగులు.